ప్రతిరోజు సామెతలలో సామెతలు పదహారవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు. హృదయాలోచనలు
హృదయాలోచనలు మనుషుని వశము,
మనుష్యుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు
చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు
యెహోవా వలన కలుగును.
యెహోవా కలుగును.
ఒకని నడతలన్నీయు
ఒకని నడతలన్నీయు వాని దృష్టికి
వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును.
నిర్దోషములుగా కనబడును.
యెహోవా ఆత్మలను పరిశోధించును.
యెహోవా ఆత్మలను పరిశోధించును.
నీ పనుల భారము
నీ పనుల భారము
యెహోవా మీద నుంచుము,
యెహోవా మీద ఉంచుము.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను.
యెహోవా
నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు. నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు
ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు
ఆయన వాని శత్రువులను సహా
ఆయన వారి శత్రువులను సహా
వానికి మిత్రులుగా చేయును.
వారికి మిత్రులుగా చేయును.
అన్యాయము చేత
అన్యాయం చేత కలిగిన
కలిగిన గొప్ప వచ్చుబడి కంటే
గొప్ప వచ్చుబడి నీతితో కూడిన
నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము.
కొంచెమే
ఒకడు తాను చేయబోవునది
ఒకడు చేయబోవునది
హృదయములో యోచించుకొనును.
హృదయంలో యోచించుకొనును.
యెహోవా వాని నడతను స్థిరపరచును.
స్థిరపరచును.
దేవోక్తి పలుకుట
దేవోక్తి పలుకుట రాజు వశము.
రాజు వశము. న్యాయము విధించుటయందు
న్యాయము విధించుటయందు అతని మాట
అతని మాట న్యాయము తప్పదు.
న్యాయము తప్పదు.
న్యాయమైన త్రాసును తూనికరాలును యెహోవా యొక్క ఏర్పాటులు.
యెహోవా యొక్క ఏర్పాటులు.
సంచిలోని గుండ్లన్నీయు
సంచిలోని గుండ్రన్నీయు ఆయన నియమించెను.
ఆయన నియమించెను. రాజులు దుష్టక్రియలు చేయుట
రాజులు దుష్టక్రియలు చేయుట
హేయమైనది. నీతి వలన సింహాసనము స్థిరపరచబడును.
నీతి వలన
నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు,
నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు.
యథార్థవాదులు వారికి ప్రియులు.
యథార్థవాదులు వారికి ప్రియులు.
రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును.
రాజు క్రోధము మరణదూత. క్రోధము శాంతిపరచును.
రాజుల ముఖ ప్రకాశము వలన
రాజుల ముఖ ప్రకాశము జీవము కలుగును.
జీవము కలుగును, వారి కటాక్షము కడవరి వానమబ్బు.
వారి కటాక్షము కడవరి వానమబ్బు.
అపరంజిని సంపాదించుట కంటే
అపరంజిని సంపాదించుట కంటే
జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము.
జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము.
వెండిని సంపాదించుట కంటే
వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు.
తెలివిని సంపాదించుట ఎంతో మేలు. చెడుతనము విడిచి నడుచుటయే
చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము.
యథార్థవంతులకు రాజమార్గము. తన ప్రవర్తన కనిపెట్టువాడు
తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును.
తన ప్రాణమును కాపాడుకొనును. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును.
నాశనమునకు ముందు గర్వము నడుచును. పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు గర్విష్ఠులతో
గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకునుట కంటే
దోపుడు సొమ్ము పంచుకునుట కంటే దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు.
దీన మనసు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు. ఉపదేశమునకు చెవియొగ్గువాడు
ఉపదేశమునకు చెవియొగ్గువాడు
మేలు నొందును. యెహోవాను ఆశ్రయించువాడు
యెహోవాను ఆశ్రయించువాడు
ధన్యుడు. జ్ఞానహృదయుడు వివేకి అనబడును.
జ్ఞానహృదయుడు
రుచిగల మాటలు పలుకుట వలన
పచ్చిగల మాటలకు
విద్య ఎక్కువగును.
విద్య ఎక్కువ మన వారికి
తెలివిగలవానికి వాని తెలివి జీవపు ఊట.
చెవి
మూఢులకు వారి మూఢత్వమే శిక్ష.
కొరకు వారి మూఢత్వమే శిక్ష.
జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపజేయును.
వారి నోటికి కలిగించు వారి మిత్రులు
ఇంపైన మాటలు
పైన మాటలు
తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు
అవి ప్రాణంకు మధుమేహ
మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి.
ముగులకు ఆరోగ్య
ఒకని మార్గము
ఒకని మార్గము
వాని దృష్టికి యథార్థముగా కనబడును,
దృష్టికి యథార్థంగా కనపడును.
అయినను తుదకు అది మరణమునకు చేరును.
అయినను మనకు
కష్టము చేయువాని ఆకలి
కష్టము చేయాలని ఆకలి వారి కొరకు వాని చేత కష్టము చేయించును.
వాని కొరకు వాని చేత కష్టము చేయించును. వాని కడుపు వానిని తొందర పెట్టును.
వాని కడుపు తొందర
పనికిమాలినవాడు కీడును త్రవ్వి పైకెత్తును.
పైకెత్తును.
వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది.
అగ్ని మండుచున్నట్టు
మూర్ఖుడు కలహము పుట్టించును.
కలహము కొండగాడు మిత్రభేదము
కొండెగాడు మిత్రభేదము చేయును. బలాత్కారి తన పొరుగువానిని లాలన చేయును.
తన పొరుగు లాలన చేయును.
కాని మార్గములో వాని నడిపించును.
కాని మార్గములో వాని నడిపించును.
కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకుని తన పెదవులు బిగపట్టువాడే కీడు పుట్టించువాడు.
కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు తన పొదలు కీడు పుట్టించువాడు.
నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము.
నెరసిన సొగసైన కిరీటం
అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును.
అవి నీతి ప్రవర్తన కలిగి ఉండును.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు.
పట్టణము పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు
పట్టణము పట్టుకుని వాని తన మనసును స్వాధీనపరచుకునివాడు శ్రేష్ఠుడు.
శ్రేష్ఠుడు. చీట్లు ఒడిలో వేయబడును.
చీట్లు ఒడిలో వేయబడును.
వాటి వలనే తీర్పు యెహోవా వశము.
వాటి వలన తీర్పు యెహోవా వశము.
ఇంతటితో సామెతలు పదహారవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి.